Andhra Pradesh ముఖ్యమంత్రిగా chandrababu బాధ్యతలు చేపట్టారు. మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకాన్ని చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఫైల్పై రెండో సంతకం, పెన్షన్లు 4000కు పెంపు ఫైల్పై మూడో సంతకం చేశారు. అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం చేశారు. అయితే కేంద్రం అమలు చేయాలనుకున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దుపై బాబు సంతకం పెట్టడం ఎన్డీఏ వర్గాల్లో విస్తృత చర్చ సాగుతోంది. దేశంలో అన్ని రాష్ట్రాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి తీసుకురావాలన్నది కేంద్రం ఉద్దేశ్యం. కేంద్రం ఉద్దేశ్యం ప్రకారం దేశవ్యాప్తంగా ఒక టైటిల్ రిజిస్టర్ అమలు చేయొచ్చు. ఒకే రిజిస్టర్లో దేశంలోని అన్ని భూముల వివరాలు ఉంటాయి. దీనివల్ల ఏ భూమి ఎవరిదో సులువుగా తెలిసిపోతుంది. ఆక్రమణలకు అవకాశం ఉండదు అనేది కేంద్రం ఆలోచన. అంతేకాక పారదర్శకంగా దేశంలో ఎక్కడైనా ఎవరైనా భూములు కొనుగోలు చేయొచ్చు, అమ్మకాలు సాగించవచ్చు. దేశంలో ఎక్కడ భూమి కొనుగోలు చేసినా అందుబాటులో ఉన్న ప్రాంతంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపట్టవచ్చు. భూ క్రయ విక్రయాలు, రుణాలు వివరాలు పారదర్శకంగా ఉంటాయి. కాబట్టి ఇప్పటి తరహాలో ఒకే భూమిని అనేక మందికి విక్రయించడం, ఒకే భూమిని అనేక సంస్థల దగ్గర, బ్యాంకుల దగ్గర తనఖా పెట్టి అప్పులు తీసుకోవడం వంటి ఆర్థిక నేరాలకు ఆస్కారం ఉండదు అని కేంద్రం చెప్తోంది. కేంద్ర నిర్ణయమే రాష్ట్రంలోనూ అమలు చేయాలని గత ప్రభుత్వాధినేత జగన్ భావించారు. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా భూములు కాజేస్తారని చెప్పి టీడీపీ ప్రచారం చేసింది. తామొస్తే రద్దు చేస్తామని చెప్పి ఓట్లు రాబట్టింది. ఇప్పుడు రద్దు ఫైల్పై బాబు సంతకం చేశారు. అంటే కేంద్రం నిర్ణయాన్ని బాబు వ్యతిరేకిస్తున్నారా? రేపటి రోజున చట్టం అమలు చేయాలంటే బాబు ఏం చేస్తారు అనేది కీలకంగా మారింది. వాస్తవానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయాలన్న ఆలోచన కేంద్రంలోని ప్రభుత్వాలకు ఇప్పుడు కొత్తగా కలిగింది కాదు. 1989లోనే ప్రణాళికా సంఘం ఈ చట్టం అమలుకు సిఫార్సు చేసింది. ఆ తర్వాత 4 సార్లు కేంద్ర ప్రభుత్వాలు ముసాయిదా చట్టాన్ని రాష్ట్రాలకు పంపాయి. 2019లో నీతి ఆయోగ్ కొత్త ముసాయిదా పంపింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు నీతి ఆయోగ్ మార్గదర్శకాలు అందిస్తే 3 ఏళ్ల క్రితం కేంద్రం ఆమోదించింది. ఆ తర్వాత ఈ చట్టాన్ని పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మేలు జరుగుతుందన్న ఉద్దేశ్యంతో ముసాయిదా చట్టాన్ని రూపొందించింది. భూ వివాదాల్లో కోర్టులకు వెళ్లి ఓడినవారు, కోర్టుల్లో ఏడిస్తే గెలిచిన వారు కోర్టుల బయట ఏడుస్తారనేది ఓ నానుడి. అసలు ఇలా కోర్టుకు వెళ్లే అవసరమే లేకుండా భూముల వివాదాలన్నింటినీ పరిష్కరించి భూమిపై శాశ్వత హక్కు కల్పించడం, వివాదంలో ఉన్న వాటికి ప్రభుత్వమే బాధ్యత వహించడం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసలు ఉద్దేశ్యం. ఏపీలో అనేక రకాల పేర్లతో భూములు ఉన్నాయి. వాటన్నింటికీ 30కి పైగా రికార్డులు ఉన్నాయి. ఆ రికార్డుల్లో అనేక అవకతవకలు ఉండడం, సరైనవని లేకపోవడంతో ఆస్తులు అమ్మాలన్నా, కొనాలన్నా, ఇతర అవసరాలకు ఉపయోగించుకోవాలన్నా అనేక ఇబ్బందులు పడుతున్నారు. వివాదంలో ఉన్న భూముల కోసం పోరాడుతున్న వారి పరిస్థితి మరింత ఇబ్బందిగా మారింది. ఇప్పుడున్న భూ రికార్డులే కొనసాగితే భూ సమస్యలకు పరిష్కారం దొరకదు. అందుకే సమగ్ర సర్వే నిర్వహించి అసలైన యజమానులెవరో తేల్చి వారికి ఆ భూమిపై శాశ్వత హక్కు కల్పిస్తారు. నిజానికి భూ సమస్యల పరిష్కారం కోసం ప్రజలు రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వివాదంలో ఉన్న ఆస్తులైతే వాటి హక్కుల కోసం తరతరాలుగా కోర్టులో న్యాయ పోరాటం చేస్తూ ఉంటాయి. దీనికంతటికీ కారణం వందల ఏళ్ల క్రితం చేపట్టిన భూ సర్వే ఆధారంగానే రికార్డులు ఉండటం, ఆ రికార్డులో తప్పులుండడం.
ఈ కారణంగా భూ సమగ్ర సర్వేకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఇది కేంద్రం ఆలోచన. ఇప్పుడు బాబు దాన్ని రద్దు చేయడానికి ఫైల్పై సంతకం చేశారు. అంటే కేంద్రం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చట్టం రద్దు చేశారు. ఎన్డీఏ వ్యతిరేక వైఖరితో బాబు వెళ్తున్నారా? కేంద్రం తప్పనిసరిగా అమలు చేయాలంటే బాబు ఏం చేస్తారు? కూటమిలో ఈ చట్టం రద్దు కుమ్ములాటలకు కారణం అవుతుందా అనేది ఉత్కంఠగా మారింది.